Hey guys, welcome back to our YouTube channel JS vlogging. ముందుగా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేనైతే మా కాలేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను, ఒక చిన్న పని ఉండి. వెళ్ళేదారంతా చూద్దాం. అలాగే నేను చేసే వీడియోస్ అయితే మీ అందరికీ నచ్చుతాయి అయితే అనుకుంటున్నాను. వెళ్దాం పదండి.
Let's go.
ఇదైతే మా నాన్నమ్మ వాళ్ళ బడి దగ్గర అయితే ముందు ఇలా ఉంటుంది చెరువు, చర్చ్ అదంతా. ఇదే మా నాన్నమ్మ వాళ్ళ అంగన్వాడీ. ఇంకా ఇదైతే మా ఊరి చెరువు. ఇక్కడ నుంచే మాకు వాటర్ అంతా వస్తుంది. ఇంక ఇట్లా వెళ్తే మెయిన్ రోడ్ అయితే వస్తుంది. ఇంక ఇదైతే వంతెన ఫ్రెండ్స్. ఇది దాటి మనం అవతలకి వెళ్తే అక్కడైతే బస్సులు వెళ్తాయి. ఇంక ఇప్పుడైతే నేనైతే బస్సు అయితే ఎక్కేసాను. మనమైతే Tadepalligudem బస్సు అయితే ఎక్కాలి. చూడండి మధ్య మధ్యలో పొలాలు అయితే ఎంత బాగున్నాయో. మేము వెళ్ళే టయానికి వర్షం అయితే పడుతుంది. ఇంక ఇప్పుడైతే గూడెం వంతెన మీద ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా బస్సు అయితే దిగిపోయాం. అక్కడ కనిపిస్తున్నది అయితే పోలీస్ స్టేషన్ ఫ్రెండ్స్.
ఇంక ఇట్లా దిగి ఇలా రోడ్డు క్రాస్ చేసి అటు వెళ్తే అదైతే గవర్నమెంట్ స్కూల్ ఫ్రెండ్స్. దాని పక్కనే అయితే కాలేజ్. అదిగోండి అది కనపడించింది అయితే మా కాలేజే. ఇదైతే స్కూలు. ఇంకా ఇదిగో పోలీస్ స్టేషన్ ఇందాక చెప్పాను కదా మీకు. ఇదంతా Tadepalligudem railway station road centre అండి ఇది. ఇంకా తిరిగి పిప్పర్ బస్ అయితే ఎక్కేసాం. ఇక్కడ కనిపిస్తున్నది అయితే మున్సిపల్ ఆఫీస్ ఫ్రెండ్స్. ఇంకా మనం పిప్పర్ వెళ్ళాలంటే భీమవరం బస్ అయితే ఎక్కాలి. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే రావులపాలెం, తణుకు అటైతే వెళ్ళవచ్చు. ఇంకా అదిగోండి వంతెన. అటు స్ట్రైట్గా వెళ్ళిపోతే ఏలూరు, విజయవాడ అటు వెళ్ళొచ్చు. ఇంకా మనమైతే భీమవరం రోడ్డుకి అయితే టర్నింగ్ తీసుకున్నాం. ఇంకా పిప్పర దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి పిప్పర. ఇదైతే మా ఊరి సెంటర్. ఇంకా ఆచంట బస్సులు వెళ్ళాలన్నా ఏవైనా ఇక్కడ నుంచే టర్నింగ్ తీసుకోవాలి. ఇంకా బాయ్.